అవతారం చూసి అయితే భయపడకండి. Welcome to my channel.
అందరికీ జుట్టు కొంచెం
ఈరోజు ఏంటి అని అంటే హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేయబోతున్నాను.
అప్పటి నుంచి ఆ జుట్టు ఊడిపోతుంది నేను వచ్చేసి ఒక ఆయిల్
అందరికీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అందరికీ చాలా వరకు డాండ్రఫ్ కానీ లేకపోతే హెయిర్ ఫాల్ కానీ అలాంటివి చాలా ఉంటాయి.
అది ఏంటి అంటే ఫస్ట్ మందార పువ్వు తీసుకున్నాను. మందార మందార
స్కాల్ఫ్ అయితే అందరికీ కనబడుతూ ఉంటుంది. అలాంటి వారి కోసం అయితే నేను ఈరోజు నా హెయిర్ కేర్ అయితే చూపిస్తున్నాను అన్నమాట.
మెంతులు, కరివేపాకు,
అంటే నేను ఇంట్లో తయారు చేసుకునే ఆయిల్ అయితే మీకు చూపించబోతున్నాను.
పారాషూట్ ఆయిల్, కస్టర్డ్.
దానికి కావాల్సిన పదార్థాలు అని అంటే ఫస్ట్ మీరు కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి.
ఇప్పుడు ఎలా చేయాలి అనేది అయితే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను.
ఆ కోకోనట్ ఆయిల్ మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, మెంతులు, మళ్ళీ కస్టర్డ్ ఆయిల్ అన్నమాట. ఇవి 5 6 ఉంటే సరిపోతుంది. మనకి హెయిర్ బ్లాక్గా అవుతుంది, థిన్గా అవుతుంది అండ్ అలాగే హెయిర్ ఫాల్ రాకుండా కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనం ఈ బయట అంటే చాలా ఆయిల్స్ ఉన్నాయి హెయిర్ ఫాల్ కాకుండా అనేసి, చాలా ఆయిల్స్లలో ఎన్నో కెమికల్స్ అన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి అవన్నీ యూస్ చేయకుండా ఇలా మనము హోమ్ మేడ్గా మనం ఒక 5 మినిట్స్ అలా మనం మన పని చేసుకునే లోపు అయితే ఆయిల్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. కాస్త టైం మన కోసం మనం కాస్త టైం ఒక 5 మినిట్స్ అలా చేసుకుంటే, టైం స్పెండ్ చేసుకుంటే మనం ఇంట్లోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట, చాలా సింపుల్గా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని అందులో ఇప్పుడు ఫస్ట్ నేను కరివేపాకు వేసాను. కరివేపాకు తర్వాత మందార పువ్వులు, మందార ఆకులు, తర్వాత మెంతులు అయితే వేసాను అన్నమాట. ఇలా అవుతున్నప్పుడు ఇలా మంచిగా ఆయిల్లో దాని కలర్, లీఫ్ కలర్లు అంతా బాగా అవుతున్నప్పుడు అంటే మగ్గుతున్నప్పుడు దాంట్లో అయితే మనం ఇప్పుడు కస్టర్డ్ ఆయిల్ అనేది అయితే వేసుకోవాలి. కస్టర్డ్ ఆయిల్ మస్ట్ అండ్ షుడ్గా అయితే యూజ్ చేయండి. ఎందుకనంటే అది ఆముదం నూనె కాబట్టి స్కాల్ఫ్కి మంచిగా పట్టేసి జుట్టు మంచిగా ఉంటుందన్నమాట, ఊడకుండా ఉంటుంది, మంచిగా థిన్గా ఉంటుంది. అందుకనేసి కస్టర్డ్ ఆయిల్ అయితే మస్టర్డ్గా వేసుకోండి. ఇప్పుడు నేను కస్టర్డ్ ఆయిలే వేసాను. ఇలా మంచిగా మగ్గించుకోవాలన్నమాట ఆయిల్ని అయితే. మీరు ఈ ఆయిల్ని యూస్ చేసి అయితే ఎలా ఉంది అంటే మీ రిజల్ట్ ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నేను ఆల్రెడీ యూస్ చేసి మీకు చెప్తున్నాను. నాకైతే పర్లేదు, అంటే పర్లేదు అంటే అయ్యో పర్లేదా అని అనుకోవద్దు. నాకైతే రిజల్ట్ మాత్రం సూపర్. నా జుట్టు మీరు ఆల్రెడీ వీడియోస్లో చూస్తూ ఉంటారు, షార్ట్స్లో అయితే. ఇలా మొత్తం మగ్గుతూ ఉంటుంది. మగ్గిన వెంటనే పెట్టుకోమాకండి, మరి మగ్గిన వెంటనే పెట్టుకోవాలా అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇలా మొత్తం ఇలా పైకి వస్తుంది, ఆయిల్ అంతా పైకి వచ్చి మళ్ళీ లోపలికంతా గుంజుకుపోతుంది అన్నమాట. అప్పుడు కానీ మనకి రెడీ అయినట్టు కాదు. ఇప్పుడు దాని కలర్ లీఫ్ అంటే మన మందార పువ్వు కానీ మందార లీఫ్ కానీ మొత్తం కలర్ చేంజ్ అవుతూ ఉంది, చూస్తున్నారు కదా. సేమ్ అలాగే కావాలి.
మొత్తం ఆ లీఫ్ అనేది ఆ స్మెల్ అనేది అయితే బయటకు వస్తూ ఉంటుంది. కస్టర్డ్ ఆయిల్ కానీ లేదనంటే మందార లీఫ్ కానీ ఇదంతా బయటికి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు మీరైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది అయితే మనకి కనబడడం లేదు, ఎందుకనంటే అది మొత్తం పైకి వచ్చేసింది కాబట్టి ఇంకా కొంచెం టైం పట్టుద్ది మనకి. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. మంచిగా సిమ్లో పెట్టి చేసుకోండి, ఎందుకనంటే మళ్ళీ ఆయిల్ అంతా ఇంకా ఆ లీవ్స్ అనేవి మాడిపోయి కలర్ ఇంకా చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. చూసారా, ఇప్పుడు పైనకి వచ్చిన నురుగంతా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది అన్నమాట. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మనకు ఆయిల్ అనేది కనబడుతుంది. కలర్ చేంజ్ అయిందా లేదా అనేది అయితే మనకు తెలుస్తుంది అన్నమాట. కలర్ చేంజ్ అయితే మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కలర్ చేంజ్ కాకపోతే ఇంకో 2 మినిట్స్ అలాగే ఉంచేయండి. చూసారా, మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది.
ఇట్లా కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకోవాలన్నమాట.
నేను పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను. మీరు ప్యూర్ కోకోనట్ ఆయిల్ దొరికితే మాత్రం తీసుకోవచ్చు.
కలర్ చేంజ్ అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసుకొని
ఇప్పుడు మొత్తం గ్యాస్ ఆఫ్ చేయాలి. కలర్ చేంజ్ అయిపోయింది కదా, గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని అయితే మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. అది చల్లారిన తర్వాత దాన్ని వడకట్టేసుకొని ఇలా జుట్టుకి మొత్తం స్కాల్ఫ్కి పట్టేటట్టు అయితే జుట్టుకు పెట్టుకోవాలన్నమాట.
చల్లారిన తర్వాత అయిపోయింది.
ఆయిల్ మంచిగా స్కాల్ఫ్కి మంచిగా ఆయిల్ అప్లై చేస్తే రూట్స్ నుంచి మంచిగా జుట్టు అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అందుకనేసి నేను చెప్పింది చేస్తున్నానా లేదా అనేది చాలామందికి డౌట్గా ఉంటుంది. అందుకనేసి నేను ఆయిల్ పెట్టుకొని మరీ చూపిస్తున్నాను. ఇలా మొత్తం స్కాల్ఫ్కి అయ్యేలాగా మొత్తం పెట్టేసుకొని మంచిగా మసాజ్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు, ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. లేదని అంటే మీరు అప్పటికప్పుడు చేసి పెట్టుకున్నా కూడా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే వీడియో ఎలా ఉందో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం.